Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. 5000 సంవత్సరాల క్రితమే వ్యాసమునీంద్రులు ఆధునిక కాలాన్ని ఎలా ఊహించారో తెలుసుకుంటే ఆయన దూరదృష్టి వివేకవంతులకు సైతం ఆశ్చర్యం కలిగిస్తుంది. కనుక సావధానంగా వినండి. అరణ్యవాసం సాగిస్తున్న రోజులలో పాండురాజనందనులకు మార్కండేయ మహామునీంద్రుని దర్శన భాగ్యం లభించింది. ఆ చిరంజీవి వారికి ఎన్నెన్నో విశేషాలు, కథలు చెబుతూ తాను ఒకానొకప్పుడు చూసిన కలియుగం ఎలా ఉన్నదో వివరిస్తున్నాడు. ధర్మనందన, కృతయుగంలో రాజు ఉండడు, సేనలూ ఉండవు. ఎందుకంటే ఆ యుగంలో అందరూ ధర్మపరాయణులు, సత్యవాక్పాలకులు, అహింసా వ్రతదీక్షులు. అటువంటి సమయంలో సేనలు, రాజులు అవసరం లేదు. త్రేతాయుగంలో సత్యధర్మాలకు కొంత హాని జరుగుతుంది. ధర్మం మూడు పాదాలే ఉంటుంది. అందువల్ల రాజు, సేన ఏర్పడతాయి. ద్వాపరయుగంలో సగం మంది అధర్మపరాయణులే. ఈ యుగాంత వేళకే కలియుగ లక్షణాలు కూడా ప్రవేశిస్తాయి. అయినా ద్వాపరయుగంలో ధర్మానికే విజయం. సత్యవ్రత పరిపాలకులే ప్రభువులవుతారు. ఇక కలియుగం. ఈ కలికాలంలో ఎవడు బాగా మోసం చేయగలడో వాడు సింహాసనం ఎక్కి అధికారం చలాయిస్తాడు. అటువంటి వారు అధికారులైనప్పుడు వివేకవంతులకు, జ్ఞానులకు స్థానం ఉండదు. అందువల్ల అవివేకులు, జ్ఞానశూన్యులు ఉపదేశాలిస్తూ ధన సంపాదన ఆరంభిస్తారు. వేదాధ్యయనము, సత్క్రతువులు సాగించి పరబ్రహ్మను ఆరాధించుకోవలసిన విప్రవరులు ఆ రెండూ విడిచి అన్ని రకాల పానీయాలు సేవిస్తూ రకరకాల ఆహారాల కోసం ఎగబడతారు. లోకానికి సన్మార్గం చూపవలసిన వీరే ఇటువంటి దురాచారాలకు, దుర్వ్యసనాలకు లొంగితే వీరిననుసరించవలసిన వారు ఏమవుతారో వేరే చెప్పాలా? అసత్యవాదులు, అల్ప ఆయుర్దాయం కలవారు పుడుతుంటారు. అంతేకాదు, ఇప్పటివలే ఆజానుబాహులు, తాళప్రమాణ దేహులు పుట్టరు. మరుగుజ్జులు ఎక్కువ అవుతారు. నేల ఉసిరి చెట్టుకి నిచ్చెన వేసి ఎక్కవలసిన అంగుష్టమాత్ర శరీరాల వారు పెరుగుతారు. వీరికి కామవాంఛ ఎక్కువ. అందుకోసం మద్యపానం విరివిగా సాగిస్తారు. మరో విచిత్రం, ఆహార పదార్థాల్లో రుచి ఉండదు. అన్నీ ఎండుగడ్డిలా ఉంటాయి. అసలు వీరి నాలుకకు రుచి తెలియదు. దొరికిన పదార్థం తినడమే. అంతకన్నా ఆశ్చర్యం ఏమిటంటే సుగంధ ద్రవ్యాలకు సువాసన ఉండదు. ఆ యుగంలో మనుషులకు 16 ఏళ్లు రాకుండానే జుట్టు తెల్లబడిపోతుంది. 7-8 సంవత్సరాల వయస్సుకే కన్యలు గర్భవతులవుతారయ్యా.
మానవుడి పూర్ణాయుర్దాయం ఎంత ఉంటుందో తెలుసా? 16 ఏళ్లు అంతే. అప్పటికే అన్నీ తీరిపోతాయి. మత్స్యమాంసాలు తిననివారు కనిపించరు. దానితో మద్యపానం విలాసంగా తయారవుతుంది. జూదరులు వాడవాడలా పెరుగుతారు. ఇవన్నీ ఘనకార్యాలుగా భావిస్తారు. ఏ రోజు తెల్లవారి లేచినా హత్యలు, దొమ్మీలు, దోపిడీలు ఇవే కనిపిస్తాయి. వీటిని గురించే చెప్పుకుంటారు. గోళ్లు వెంట్రుకలు విపరీతంగా పెంచుకుని రాజవీధులలో తిరిగే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అటువంటి రోజులలో నాస్తికులు కూడా ప్రబలుతారు కదా. అది ఒక వ్యాపారంగా బ్రతుకుతారు వీరు. పోనీ మనుషులు ఎలా తయారైతే ఏం అనుకుంటే వీరు తమ అవసరం కోసం వేళాపాళ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఆవుల పాలు పితకటం వల్ల అవి అనారోగ్యంతో మరణిస్తాయి. గోసంపద క్షీణిస్తుంది. గోవులు పాలే కదుటయ్యా మానవులకు అమృతం. అది లేకుండా చేసుకుంటారు కలియుగ మానవులు. ఆ సమయంలో అధికారులందరూ జలగలు రక్తం పీల్చినట్లు ప్రజలను హింసించి పన్నులు పిండుతారే తప్ప వారి రక్షణ విషయం చూడనే చూడరు. పాపిష్టి డబ్బు కోసం అన్నదమ్ములు ఒకరికొకరు చంపుకుంటారు. తండ్రిని కొడుకు మన్నించడు. భర్తను భార్య ఎదురిస్తుంది. జనపనార వంటి వానితో తయారైన వస్త్రాలు ధరించి తిరుగుతారు. కన్యాదానాలు, వివాహాలు ఉండవు. వయసు వచ్చిన ఆడపిల్లలు తమకు నచ్చిన ఇద్దరు ముగ్గురు యువకులతో హాయిగా విహారాలు సాగిస్తారు. అదే దాంపత్యం. శ్మశానాలలో దూరంగా ఉండవలసిన ఎముకలు తెచ్చి రకరకాల బొమ్మలు చేసి గృహాలలో అలంకరించి సంతోషిస్తారు. ధర్మనందనా, ఇప్పుడు విద్య నేర్చుకునేవాడికి అన్నం పెట్టి నీడ ఇచ్చి విద్య నేర్పే ఆశ్రమాలు చూస్తున్నావు. అలానే ఆకలితో కడుపు చేతబట్టి గుమ్మంలో నిలిచి దేహి అన్న పిలుపు వినబడితే ఆదరంతో అన్నదానం చేసే సంసారులు కనిపిస్తున్నారు. కలియుగంలో అన్నదానం, విద్యాదానం ఉండవు. అన్నాహారాలు అమ్ముకుంటారు. విద్య కూడా వ్యాపార వస్తువే అవుతుంది. అన్న విక్రయం, విద్యా విక్రయం ఆరంభించాక ఇంకా ఏం జరుగుతుందో ఊహించలేవు. అలా కొంతకాలం కలియుగం గడిచాక అమావాస్య రాకుండానే సూర్యగ్రహణం, పూర్ణిమ ప్రవేశించకుండానే చంద్రగ్రహణం ఏర్పడతాయి. ప్రజలకు పచ్చని పొలాలు, తోటలు ఉంటే నదీ తీరాల్లోని పల్లెల మీద మనసు విరిగిపోయి పట్టణాలకు చేరుతారు. అందరికీ నగరవాస వ్యామోహమే. పల్లెలు నిర్జన ప్రాంతాలవుతాయి. పంటలు నశిస్తాయి. యుగాంత సమయంలో జంఝామారుతం రేగుతుంది. అది నిర్విరామంగా సాగుతుంది. ఏడుగురు సూర్యులు ఉదయిస్తారు. భగభగలాడుతూ అగ్నిజ్వాలలు. అలా గడిచాక అంతా బూడిద అవుతుంది. అప్పుడు కుండపోతగా కొంతకాలం వాన కురుస్తూనే ఉంటుంది. అది యుగసంధి. నెమ్మదిగా ఈ భీభత్సాలు చల్లారుతాయి. రవి, గురు, చంద్రులు ఒకేసారి కర్కాటకంలో ప్రవేశిస్తారు.
కాలానికి అవసరంగా వానలు, ఎండలు ఉంటాయి. భూమి పచ్చపచ్చని చెట్లతో, లతలతో ఫలపుష్పభరితం అవుతుంది. ప్రజలు జరారోగపీడలు లేకుండా అన్నదాన, విద్యాదానాది సత్కార్యాలతో సుఖంగా ఉంటారు. అది కృతయుగం అన్నాడు మార్కండేయుడు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.